కలెక్టర్ గారికి కానీ ఎమ్మెల్యే గారికి మొత్తం అందరం కూడా సమిష్టి ఒకటే నిర్ణయం తీసుకుని ఇలాంటి భవిష్యత్తులో రాకుండా పునరావృతం కాకుండా ఉండాలని మనస్ఫూర్తిగా మేమందరం నిలబడి ఉన్నాం ఈ మాట మీద. అందుకని తెలియజేసుకుంటూ ఇప్పుడు గాలివీడు మండలంకి వెళ్ళి ఎలా జరిగింది వీటి మీద నేను అక్కడ మాట్లాడుతూ ఉన్నాను. అది కూడా కలెక్టర్ నా దృష్టికి తీసుకొచ్చారు ఇందాక దారిలో. నాగేంద్ర అనే ఒక రైతు దాదాపు ముగ్గురు ఆయన కుటుంబ సభ్యులు బిడ్డతో సహా ఇద్దరు బిడ్డలతో సహా భార్యను కూడా చం ఒక్క నిమిషం ఒక్క నిమిషం సంబంధం మాట ఇది నా దృష్టికి ఎరుపు దిగి దిగ్గని చెప్పారు నాకు. ఇది రెండు అంశాలుగా మేము చర్చిస్తున్నాం. దీన్ని దాని ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. ఒకటి, అంతకు ముందు రోజే మ్యూటేషన్ మీద ఆయన మేము తిరిగి ఆయన పొలం ఆయనకు వచ్చేస్తుంది, ఆయన ఎవరో వ్యక్తి ఎవరి దగ్గర అప్పు తీసుకున్నారంట, ఆ సదరు వ్యక్తి దగ్గర తిరిగి మ్యూటేషన్ తిరిగి ఆయన మీద రాయించుకోవడానికి ఆయన మ్యూటేషన్ కూడా జరిగింది. అంటే దాని అర్థం ఏంటంటే అప్పు తీర్చడానికి సంసిద్ధంగా ఉన్నారు, ఆయన దగ్గర డబ్బులు ఉన్నాయని అర్థం. ఈ పరిస్థితి ఆయన చీనీ తోటలోనే ఉరి తీసుకున్నారని చెప్పారు. చీనీ తోట కూడా కాపుకి వచ్చింది. అలాగే కొర్రల పంట వేశారు, ఆ కొర్రల పంట కూడా మొన్న హార్వెస్ట్ అయింది, దాన్ని కూడా దిగుబడి వచ్చింది, దాన్ని కూడా అమ్మేశారు. మరి ఇలాంటి పరిస్థితులు ఎందుకు జరిగిందనేది మన కలెక్టర్ ఇందాక చెప్తా ఉన్నారు, శ్రీధర్ గారు చెప్తా ఉన్నారు. ఇది చాలా బాధాకరం అనిపించింది. వారికి మనస్ఫూర్తిగా నేను నా గుండె లోపల నుంచి నేను సానుభూతిని తెలియజేస్తున్నాను, ప్రగాఢ సానుభూతిని. అది ఏ పరిస్థితుల్లో జరిగిందనేది సంపూర్ణమైన నివేదిక వచ్చాక దీని మీద సరైన యాక్షన్ తీసుకుంటాం. ఒకవేళ నిజంగా అప్పులు బాధ భరించలేక చని చనిపోయారా, అలాగే లేదంటే ఎవరన్నా బలవంతంగా ఇబ్బంది పెట్టి చచ్చిపోయారా చేశారు, దీని ఈ కోణంలో కూడా మనకి ఇన్వెస్టిగేషన్ జరుగుతూ ఉంది. దీని మీద వచ్చాక దీని మీద ఖచ్చితంగా స్పందిస్తాం.
సార్, కడప జిల్లాలో ఒక కడప జిల్లాలో ఒక ప్రధాన సమస్య ఉంది సార్. అటవీ శాఖ అటవీ శాఖ ఆధ్వర్యంలో ఫార్మ్ టు చార్కోల్ చార్కోల్స్కి ఫార్మ్ టు పర్మిషన్ ఇస్తారు సార్. ఎక్కువగా ఇక్కడ రిజర్వ్ కన్వర్వేషన్ ఎక్కువ ఉంది సార్, ఫారెస్ట్ రిజర్వ్ కన్వర్వేషన్ ఎక్కువ ఉంది. దాంతో ఈ ఫార్మ్ టు పర్మిట్లు అన్ని అడవులు నరికేస్తున్నారు. చాలా బాధాకరమైన అంశం సార్. ఇక్కడ పర్యావరణం చాలా గందరగోళంగా తయారైంది.
ఎక్కడ ఏ ప్రాంతం అనేది
మొత్తం అంతా ఉంది సార్. మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో ఎక్కువ బద్వేలు ఉంది, భీమఠం ఉంది, మైదుకూరు ఉంది.
లేదు, నేను అతి కొద్ది రోజుల్లోనే కలెక్టర్ గారితో చెప్పి దీని మీద ఒకసారి రివ్యూ పెట్టండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్తో కూడా ఒకసారి నేను అన్ని ఫేక్ చార్కోల్ దీని మీద మేము ఖచ్చితంగా నేను దీని ఒకసారి పెట్టండి.
ఈ ఫార్మ్ కోల్ పర్మిట్లు అన్ని ఫేక్ పర్మిట్ సార్, గతంలో వచ్చినట్టు చార్కోల్ కంప్లీట్.
ఆల్రెడీ పర్సనల్ రివ్యూ ఇక్కడికే వచ్చి మేము రివ్యూ చేస్తాం. ఇది రెలవెంట్. ఇక్కడ మనుషులు చచ్చిపోయిన సినిమాల గురించి మాట్లాడారు, కొంచెం పెద్ద మనసు, ఇంకా పెద్ద పెద్ద.
పక్కనే ఉన్నారు సార్. ఫస్ట్ స్టేజ్లో ఈ గొడవ జరిగితే కిందకి వచ్చినారు.
Same depot.
This is the report of C E O Z P sent to commissioner. Treatment ఇచ్చిన డాక్టర్ సార్, మీరు ఎక్స్ప్లెయిన్ చేయండి.
వచ్చినప్పుడు ఇక్కడ బాడీ మీద అబ్రేషన్స్ అట్లా ఉన్నాయి సార్. ఇక్కడ అంతా ఇంటర్నల్ ఇంజరీస్, ఫిస్ట్ మీద ఫిస్ట్తో కొట్టడం వల్ల ప్లస్ చైర్ వేయడం వల్ల అంతా ఇంజరీస్ ఉన్నాయి. కానీ దీంట్లో ఎక్స్రేస్ ఫ్రాక్చర్ కానీ అట్లేం లేదు సార్. అన్ని ఇంటర్నల్ ఇంజరీస్ లాగే ఉన్నాయి.
ఇంటర్నల్ ఇంజరీస్ ఎక్కువ.
సార్ అంతా ట్రీట్మెంట్ ఇచ్చాం, పెయిన్ కిల్లర్స్ అంతా. ఆల్రెడీ నా known hypertension, diabetic, cardiac medications వాడుతున్నారు. ఎక్కువ అన్ని చేశాం.
మళ్ళీ చెప్పండి, hepatitis, hyper tension.
Hypertension, B P, sugar sugar diabetes రెండు ఉన్నాయి సార్. దానికి మందులు వాడుతున్నారు, రెండు అండర్ కంట్రోల్లో ఉన్నాయి. కార్డియాక్ మెడికేషన్ ప్రొఫైలాక్టిక్గా వాడుతున్నారు. ఈసీజీ ఎక్కువ అన్ని చేసాం సార్. ఎక్కువ కూడా అంతా బాగానే ఉంది. ఇక్కడ పెయిన్ చెప్తున్నారు, డ్యూ టు ఇంజరీసే సార్. హార్ట్ పరంగా
నేను మీకు
సార్.
భయపడకండమ్మా ఫస్ట్,
వాళ్ళు చంపుతామన్నారే భయం సార్.
ఎందుకంటే కదా మీకు ఆ ధైర్యం ఇవ్వడానికి.
వాళ్ళు ముందే కచ్చి వాళ్ళంట, ఇంతకుముందు కొట్టినారు కాబట్టి భయం సార్.
లేదు
వాళ్ళ ముందరికి ఎవరు వచ్చి చెప్పలేకపోతున్నారు.
లేదు, మేము మాట్లాడుతాం, మేము చూసుకుంటాం, ధైర్యంగా ఉండండి, జాగ్రత్త
మీరు సార్ ఈ విషయంలో కొంచెం గట్టిగా చర్య తీసుకోవాలి సార్.
సార్.
నా ఒక్క నిమిషమే కాదు సార్, చాలామంది ఎండిఓలు బయటికి చెప్పుకోలేకున్నారు సార్.
లేదు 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 లేదు, ఇది ఇది మన ఇది నేను మాట్లాడుతున్నాను, దాని మీద సరైన యాక్షన్ తీసుకో.
ఈ సంఘటన వల్లే సార్ మీకోసం స్పెషల్గా వచ్చాము. కంపల్సరీ గట్టిగా యాక్షన్
ఉదయం ఉదయం
వేరే పని లేదు లేదు
రాత్రికి రాత్రి డిసైడ్ చేసుకుని వచ్చారు.
కూడా ఎండిఓలు అందరూ చాలా మంది వచ్చి కలిసినారు సార్.
మా మామూలుగా ప్రెస్ స్టేట్మెంట్కో దేనికో రావాలా మీకు మీకు నేను అది మీకు అండగా ఉండటానికి వచ్చాను మీకు.
మేము చెప్పగలిగినా మేము చెప్పలేకపోతున్నాం.
ప్లీజ్
ఫ్యామిలీ
దమ్మా, మీరు రండి, మీ నలుగురు
మీ ఫ్యామిలీ లోపలికి
దమ్మా, మీరు మీరు రమ్మా, వచ్చి
నెక్స్ట్ గాలి వీడియో sir, scene of offence offence.
బాగున్నారా? మీరు రిలాక్స్ అవ్వండి.
మధు గారికి తీసుకుని వదరా బాగున్నా సార్.
ఒక్క ఫోటో, ఒక్క ఫోటో సార్ ప్లీజ్, ఫోటో, ఒక్క ఫోటో ప్లీజ్.